401, satellite to cell phone టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్న సంస్థ. శాటిలైట్ టు సెల్ ఫోన్ అనమాట. ఈ టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నటువంటి సంస్థ స్టార్ లింక్ అనే సంస్థ. స్టార్ లింక్ అనే సంస్థ ఎలన్ మస్క్ది అనమాట. అమెరికా దిగ్గజమైనటువంటి, కుబేర దిగ్గజమైనటువంటి ఎలన్ మస్క్దే. ప్రపంచ కుబేరుడు, అమెరికా మాత్రమే కాదు, ఆయన ప్రపంచ కుబేరుడు అనమాట. ఎవరంటే ఎలన్ మస్క్. ఆయన యొక్క సంస్థ పేరు స్టార్ లింక్. ఆ స్టార్ లింక్ ఇప్పుడు, ఓకేనా, శాటిలైట్ టు సెల్ ఫోన్ అనే టెక్నాలజీని అభివృద్ధి చేస్తూ ఉందన్నమాట. అంటే ఉపగ్రహం నుంచి నేరుగా సెల్ ఫోన్లోకి, ఓకేనా, ఇదంతా కూడా అందుతుంది అనమాట. ఉపగ్రహం నుంచి నేరుగా సెల్ ఫోన్ లేక అనమాట. మనకు ఈ సెల్ టవర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు సెల్ టవరు ద్వారా మనకి సెల్ ఫోన్ లేక వస్తుందన్నమాట సిగ్నల్ అంతా కూడా. అలా కాకుండా ఏకంగా శాటిలైట్ నుంచి నేరుగా సెల్ ఫోన్లోకి ఆ సిగ్నల్స్ రావడం అనేటువంటి జరుగుతుందన్నమాట. అదే ఆ టెక్నాలజీ. ఇంతవరకు లేదు ఈ టెక్నాలజీ ఎక్కడ కూడా. ఫస్ట్ టైము స్టార్లింక్ అనేటువంటి సంస్థ ఈ టెక్నాలజీకి కృషి చేస్తూ ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 402, యునెస్కో సహకారంతో నిర్వహించబడిన Gems Education Global Teacher Prize 2025ను అందుకున్నవారు మన్సూర్ అల్ మన్సూర్. ఇతను సౌదీ అరేబియాకు చెందినటువంటి గొప్ప ఉపాధ్యాయుడు అనమాట. మన్సూర్ అల్ మన్సూర్ అనమాట. Global Teacher Prize 2025, Global Teacher Prize 2025, Mansoor Al Mansoor, Saudi Arabia. Next question 403, ఆరవ క్వాడ్ విదేశాంగ మంత్రుల సమావేశం ఎక్కడ జరిగిందంటే కనుక వాషింగ్టన్, అమెరికా. చూడు, క్వాడ్ అనేటువంటి కూటమిలో నాలుగు దేశాలు ఉంటాయి. క్వాడ్ అనేటువంటి కూటమిలో ఎన్ని దేశాలు ఉంటాయంటే కనుక నాలుగు దేశాలు ఉంటాయి అన్నమాట. ఆ నాలుగు దేశాలు ఏవంటే కనుక America, Australia, Japan, Bharat. America, Australia, Japan, భారత్తో కలిగినటువంటిది క్వాడ్ కూటమి. ఈ క్వాడ్ విదేశాంగ మంత్రుల సమావేశం జరిగిందనమాట. ఇది ఎన్నవ సమావేశం అంటే కనుక తొమ్మిదవ సమావేశం. ఇది ఎక్కడ జరిగింది అంటే కనుక వాషింగ్టన్, అమెరికాలో జరిగిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. క్వాడ్ దేశాలన్నీ కలిపి గొప్ప విన్యాసాలు నిర్వహిస్తాయన్నమాట. మనకి మలబార్ నావికా విన్యాసాలు. క్వాడ్ కూటమిలో ఉన్న దేశాలు నిర్వహించేటువంటి విన్యాసాలు ఏమంటే మలబార్ నావికా విన్యాసాలు అనమాట. అవి కూడా గుర్తుంచుకోవాలి.
ఓకేనా? నెక్స్ట్ 404, ఆంధ్రప్రదేశ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఎవరు? చూడండి, ఆంధ్రప్రదేశ్ యొక్క రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ ఎవరు అంటే కనుక పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్కి ఒక గ్రామీణాభివృద్ధి శాఖ మాత్రమే కాకుండా కొన్ని కొన్ని శాఖలు ఉన్నాయన్నమాట. అవి కూడా మనం మైండ్లో పెట్టుకోవాలి. ఇక అటవీ శాఖ మంత్రి కూడా పవన్ కళ్యాణే. ఇక్కడ ఎన్విరాన్మెంటల్ అంటే పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్. సైన్స్ అండ్ టెక్నాలజీ, శాస్త్ర సాంకేతిక రంగం, సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ కూడా పవన్ కళ్యాణే. అదేవిధంగా త్రాగునీరు, డ్రింకింగ్ వాటర్ కూడా పవన్ కళ్యాణ్. ఇవన్నీ కూడా ఆయనకున్న శాఖలు అన్నమాట. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర మంత్రులను మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది రాష్ట్ర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు. Next 405 question, question number 405. 67వ గ్రామీ పురస్కారాలలో భాగంగా ఆల్బమ్ ఆఫ్ the year 2025ను అందుకున్నది. Album of the year చూడండి, గ్రామీ పురస్కారం అంటే ప్రపంచంలోనే సంగీతంలో ఇచ్చే అత్యున్నత పురస్కారం గ్రామీ పురస్కారం.
ప్రపంచంలోనే సంగీతం మ్యూజిక్లో ఇచ్చే అత్యున్నత పురస్కారం అన్నమాట గ్రామీ. ఈ గ్రామీ పురస్కారాన్ని ఈ ఏడాదికి సంబంధించి ఆల్బమ్ ఆఫ్ the ఇయర్ను అందుకున్నటువంటి ఆల్బమ్ ఏది అంటే కనుక
కౌబాయ్ కార్టర్.
కౌబాయ్ కార్టర్ అనేటువంటిది ఆల్బమ్ ఆఫ్ the year అనమాట.
ఇది ఒక ఆల్బమ్ అనమాట, కౌబాయ్ కార్టర్ అనేటువంటిది. ఓకేనా? కాబట్టి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి, cowboy Carter. Question number 406, భారతీయ భాషా పుస్తకం పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? చూడండి, భారతీయ భాషా పథకం అనేటువంటిది 2025-2026 బడ్జెట్లో ప్రవేశపెట్టబడిన ఒక కొత్త పథకం అనమాట. ఆ పథకం పేరే భారతీయ భాష పుస్తకం. ఏంటి దీని యొక్క ఉద్దేశం అంటే కనుక భారతీయ భాషలలో డిజిటల్ పాఠ్య పుస్తకాలను అందించడం. ఇప్పుడు పాఠశాలలు మరియు ఉన్నత విద్య ఉంటుంది కదా, ఆ ఉన్నత విద్య కోసం మన భారతీయ భాషలలో డిజిటల్ పాఠ్య పుస్తకాలను అందించడమే ఈ పథకం యొక్క ఉద్దేశం. ఇంపార్టెంట్ బాగా. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. 407, నీతి ఆయోగ్ యొక్క ఆర్థిక ఆరోగ్య సూచిలో టాప్లో నిలిచిన రాష్ట్రం ఏది? నీతి ఆయోగ్ యొక్క ఆర్థిక ఆరోగ్య సూచిలో టాప్లో నిలిచిన రాష్ట్రం ఏదంటే ఒరిస్సా. ఒరిస్సా అనమాట. ఒరిస్సా రాజధాని భువనేశ్వర్, ఒరిస్సా హైకోర్టు కటక్, ఒరిస్సా రాష్ట్ర భాష ఒడియా. ఒరిస్సా రాజధాని భువనేశ్వర్, ఒరిస్సా హైకోర్టు కటక్, ఒరిస్సా భాష ఒడియా. ఒరిస్సా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ. ఒరిస్సా రాష్ట్ర గవర్నర్ కంభంపాటి హరిబాబు. ఒరిస్సా రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ. ఒరిస్సా రాష్ట్ర గవర్నర్ వచ్చేసి
తెలుగువాడు అనమాట కంభంపాటి హరిబాబు. కాబట్టి ఒరిస్సా గురించి ఆ విషయాలు మైండ్లో పెట్టుకోండి.
నీతి ఆయోగ్ గురించి కూడా నోట్ చేసుకోవాలి. National Institute of Transforming India, NITI. నీతి ఆయోగ్లో NITI అనగా National Institute of Transforming India. NITI Aayog ఏర్పడిన సంవత్సరం 2015 జనవరి 1. ప్రణాళికా సంఘం స్థానంలో ఏర్పడినటువంటిదే నీతి ఆయోగ్. ప్రణాళికా సంఘం ప్లానింగ్ కమిషన్ ఉంది కదా, దాని స్థానంలో ఏర్పడింది అనమాట నీతి ఆయోగ్. నీతి ఆయోగ్కు ఎవరు అధ్యక్షత వహిస్తారంటే ప్రధానమంత్రి. నీతి ఆయోగ్ ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. నీతి ఆయోగ్ దినోత్సవం జనవరి 1. నీతి ఆయోగ్ ప్రస్తుత చైర్మన్ నరేంద్ర మోడీ. నీతి ఆయోగ్ ప్రస్తుత వైస్ చైర్మన్ సుమన్ బేరీ. సుమన్ బేరీ. నీతి ఆయోగ్ ప్రస్తుత CEO BVR Subrahmanyam. NITI Aayog chairman Narendra Modi. NITI Aayog vice chairman Suman Bery. NITI Aayog CEO వచ్చేసి BVR Subrahmanyam. Next క్వశ్చన్కి వెళ్ళిపోదాం. క్వశ్చన్ నెంబర్ 408. అంతర్జాతీయ సరస్వతి ఉత్సవం 2025. ఇప్పుడు అంతర్జాతీయ సరస్వతి ఉత్సవం ఎక్కడ జరిగిందంటే కనుక హర్యానాలో జరిగిందనమాట. చూడండి, హర్యానా రాష్ట్రంలో జరిగింది. హర్యానా రాజధాని చండీగఢ్, హర్యానా హైకోర్టు చండీగఢ్, హర్యానా భాష హిందీ. హర్యానా రాజధాని చండీగఢ్, హర్యానా హైకోర్టు చండీగఢ్, హర్యానా భాష హిందీ. హర్యానా ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ. హర్యానా ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని, హర్యానా గవర్నర్ వచ్చేసి బండారు దత్తాత్రేయ. బండారు దత్తాత్రేయ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ 409, 409. బెలారస్ దేశ నూతన అధ్యక్షుడు ఎవరు? బెలారస్ దేశ నూతన అధ్యక్షుడు Alexander Lukashenko. Alexander Lukashenko Belarus దేశ న్యూ ప్రెసిడెంట్ అనమాట. ఎవరంటే కనుక Alexander Lukashenko. Next question, question number 410, 410. 2025 జనవరి 29న ఇస్రో 100వ ప్రయోగంగా
NVS-2 ఉపగ్రహంను
ఓకేనా ప్రయోగించడానికి ప్రయోగించిన రాకెట్. చూడండి, NVS-2 అనేటువంటిది ఒక ఉపగ్రహం,
నావిగేషన్ శాటిలైట్ అంటారు.
NVS అంటే నావిగేషన్కు సంబంధించిన శాటిలైట్ అన్నమాట. నావిగేషన్ శాటిలైట్ 2 అనేటువంటి శాటిలైట్ను 2025 జనవరి 29వ తారీఖున ఇస్రో యొక్క 100వ ప్రయోగంగా జరిపించారు. దీనికి ప్రయోగించిన రాకెట్ పేరు GSLV F-15 చాలా ఇంపార్టెంట్, ఇస్రో యొక్క 100వ ప్రయోగం కాబట్టి GSLV F-15 అనమాట. రాకెట్ పేరు GSLV F-15, rocket GSLV F-15, ఇక్కడ శాటిలైట్ NVS-2 అనమాట. ప్రయోగం 100వ ప్రయోగం అనమాట. తిరుపతి జిల్లాలోని శ్రీహరికోటలో ఉన్న సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి దీన్ని ప్రయోగించడం జరిగింది. క్వశ్చన్ నెంబర్ 411, మే 19 నుంచి మే 24వ తేదీ వరకు తొలి ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ అనేవి డామన్ డయ్యూలో నిర్వహించబడగా టాప్లో నిలిచిన వరుస రాష్ట్రాలు ఏవి? చూడండి, ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ అనమాట. ఫస్ట్ ఎడిషన్ ఇవి డామన్ డయ్యూ దాద్రా నగర్ హవేలీలో నిర్వహించబడ్డాయి. 2025 మే నెలలో నిర్వహించబడ్డాయి. ఇక్కడ టాప్లో నిలిచిన రాష్ట్రాలు చెప్తా, నోట్ చేసుకోండి. మణిపూర్ ఫస్ట్, మహారాష్ట్ర 2, నాగాల్యాండ్ 3, హర్యానా 4. మణిపూర్, మహారాష్ట్ర, నాగాల్యాండ్, హర్యానా. ఇక మణిపూర్, మహారాష్ట్ర, నాగాల్యాండ్, హర్యానాలో బీచ్ గేమ్స్లో టాప్లో 4 రాష్ట్రాలు ఉన్నాయి. మణిపూర్, మహారాష్ట్ర, నాగాలాండ్, హర్యానా.
చూడండి, ఈ సంవత్సరం Khelo
Khelo India winter games first జరిగినాయి అన్నమాట. తర్వాత ఖేలో ఇండియా పారా గేమ్స్ అనేటువంటివి జరిగినాయి. తర్వాత ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనేటువంటివి జరిగినాయి. దాని తర్వాత ఇప్పుడు ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ అనమాట. అలా ఈ సంవత్సరం 4 ఈవెంట్లు జరిగాయి ఖేలో ఇండియావి. ఫస్ట్ ఖేలో ఇండియా వింటర్ గేమ్స్లో టాప్ 4 వచ్చేసి first army, second Himachal Pradesh, third Ladakh, fourth Maharashtra. Army, Himachal Pradesh, Ladakh, Maharashtra, అవి ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ అనమాట. అదే ఖేలో ఇండియా పారా గేమ్స్లో అయితే first Haryana, second Tamil Nadu, third Uttar Pradesh, fourth Rajasthan. Haryana, Tamil Nadu, Uttar Pradesh, రాజస్థాన్లు ఉన్నాయి టాప్లో ఖేలో ఇండియా పారా గేమ్స్లో అనమాట. హర్యానా, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్. ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో అయితే కనుక, యూత్ గేమ్స్లో అయితే ఫస్ట్ మనకి మహారాష్ట్ర, 2 హర్యానా,
3 రాజస్థాన్, 4 కర్ణాటక. మహారాష్ట్ర, హర్యానా,
రాజస్థాన్, కర్ణాటకలో టాప్ 4లో ఉంటాయి యూత్ గేమ్స్లో. మహారాష్ట్ర, హర్యానా, రాజస్థాన్, కర్ణాటకలో. ఇప్పుడు నేను చెప్పింది ఖేలో ఇండియా బీచ్ గేమ్స్ అనమాట. ఇక్కడైతే కనుక మణిపూరు, మహారాష్ట్ర, నాగాల్యాండ్, హర్యానాలు ఉన్నాయి. ఇవన్నమాట. ఈ నాలుగు కూడా ఈ సంవత్సరం జరిగినాయి. టాప్ ర్యాంక్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి, దాని యొక్క మస్కట్లు గుర్తుపెట్టుకోవాలి, అవి ఎక్కడ జరిగాయి గుర్తుపెట్టుకోవాలి, వాటి ఎడిషన్లు గుర్తుపెట్టుకోవాలి. Question number 412. ఇటీవల హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పుస్తకం చూడండి, బండారు దత్తాత్రేయ యొక్క ఆత్మకథ ఆటోబయోగ్రఫీ ఇటీవలనే
విడుదలైందనమాట. ఆటోబయోగ్రఫీ పేరు
జనతాకి కహానీ మేరీ ఆటం కథ, ప్రజల కథే నా ఆత్మకథ అని అర్థం అనమాట. ప్రజల కథే నా ఆత్మకథ అనే పుస్తకం రిలీజ్ అయింది. దీన్ని బండారు దత్తాత్రేయ యొక్క ఆత్మకథగా రాయడం జరిగిందనమాట. జనతాకి కహానీ మేరీ ఆటం కథ గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన మన తెలుగువాడు, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి గవర్నర్గా, హర్యానా రాష్ట్రానికి గవర్నర్గా, అదేవిధంగా కేంద్ర పట్టణాభివృద్ధి మంత్రిగా కూడా పనిచేసినాడు అనమాట. ఎవరంటే కనుక బండారు దత్తాత్రేయ. కాబట్టి బండారు దత్తాత్రేయ రాసిన ఆత్మకథ ఓకేనా, చాలా ఇంపార్టెంట్.
నోబెల్ గ్రహీత సత్యార్థి కైలాస్ యొక్క పుస్తకం. చూడండి, నోబెల్ బహుమతులు
మన భారతీయులు కొంతమందికి వచ్చాయి, నేను చెప్పాను. ఎవరెవరికి వచ్చాయి కామెంట్ బాక్స్లో మీ సమాధానం తెలియజేయండి, చూద్దాం. అందులో ఒకరు సత్యార్థి కైలాస్ అనమాట. ఆయన యొక్క పుస్తకమే దియాస్లై, దియాస్లై, దియాస్లై అనమాట. పుస్తకం పేరు నోట్ చేసుకోండి, దియాస్లై. ఎవరు? సత్యార్థి కైలాస్, నోబెల్ గ్రహీత. Question number 413. The legacy of Apu and beyond పుస్తక రచయిత. The legacy of Apu and beyond పుస్తక రచయిత
సౌమిత్రా చటర్జీ. ఎవరు ఈ సౌమిత్రా చటర్జీ అంటే కనుక ఒక ఫిల్మ్ యాక్టరు, ఫిల్మ్ డైరెక్టర్ అనమాట. చలనచిత్ర నటుడు, చలనచిత్ర దర్శకుడు. ఆయన రాసిన పుస్తకం ఇది. ఆ పుస్తకం రాసుకొని సౌమిత్రా చటర్జీ రాసుకోండి.
నెక్స్ట్ మరొక పుస్తకం పేరు Bring It of the
Incredible Story of My Life. Bring It of the Incredible Story of My Life.
రాసింది ఎవరంటే కనుక దీన్ని దీపా మాలిక్ అనమాట. గొప్ప అథ్లెట్ అనమాట, shot put player Deepa Malik రాసినటువంటిదే ఈ Bring It of the Incredible Story of My Life అనేటువంటి పుస్తకం. ఇది కూడా ఒక ఆటోబయోగ్రఫీనే. Next question, Leo the untold story of Chennai Super Kings. చూడండి, చెన్నై సూపర్ కింగ్స్ పైన రాయబడిన పుస్తకం అనమాట. ఐపీఎల్లో ఆడేటువంటి సిఎస్కే చెన్నై సూపర్ కింగ్స్ పైన రాసిన పుస్తకం లియో.
ఎవరు రాశారు దీని అంటే పిఎస్ రామన్ రచించడం జరిగింది. పిఎస్ రామన్ చాలా ఇంపార్టెంట్ పుస్తకం. పిఎస్ రామన్, పిఎస్ రామన్ గుర్తుపెట్టుకోవాలి, పిఎస్ రామన్. ఓకే, నెక్స్ట్ పుస్తకం the great conciliator Lal Bahadur Shastri and the transformation India. అంటే మన రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గురించి రాయబడిన పుస్తకం అన్నమాట ఇది. The conciliator Lal Bahadur Shastri and the transformation India అనే పుస్తకం అనమాట. రాసింది ఎవరంటే కనుక సంజీవ్ చోప్రా రాశాడు. కాబట్టి ఇక్కడ కొన్ని పుస్తకాలు వస్తున్నాయి, ఆ పుస్తకాలన్నీ నోట్ చేసుకొని చదువుకోండి, ఇంపార్టెంట్ బుక్స్ అనమాట ఈ ఏడాది. సంజీవ్ చోప్రా రాసిన పుస్తకం ఇది, చాలా ఇంపార్టెంట్ పుస్తకం, లాల్ బహదూర్ శాస్త్రి పైన రాయబడిన పుస్తకం. చూడండి, ఐపీఎల్ చెన్నై సూపర్ కింగ్స్ వచ్చింది కాబట్టి నేను అడుగుతున్న క్వశ్చన్ మీకోసం. ఇప్పుడు ఐపీఎల్ అయిపోయింది కదా, ఐపీఎల్ విన్నరు, ఐపీఎల్ రన్నరు. ఐపీఎల్లో ఆరెంజ్ క్యాప్ ఇస్తారు బాగా స్కోర్ చేసిన వాళ్ళకి, పర్పుల్ క్యాప్ ఇస్తారు బాగా వికెట్లు తీసిన వారికి. బట్ ఆరెంజ్ క్యాప్ ఎవరికి వచ్చింది, పర్పుల్ క్యాప్ ఎవరికి వచ్చింది? అదేవిధంగా emerging player of the year, emerging player of the year ఎవరు? ఓకేనా? ఫెయిర్ ప్లే అవార్డు ఎవరికి? 6 క్వశ్చన్స్కి ఆన్సర్లు చేయండి చూద్దాం. ఐపీఎల్ సంబంధించి 6 అడిగా ఇప్పుడు నేను. Winner, runner, orange cap, purple cap, emerging player, fair play award. ఇవి నేను చెప్పా ఆల్రెడీ, ఇక బిట్లలో నేను ఈ బిట్లలోనే చెప్పాను అనమాట. కాబట్టి మీరు చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఇప్పుడు నేను చెప్పే క్లాసే కాకుండా గతంలో కూడా చాలా క్లాసులు చేశాను అనమాట. వాటికి సంబంధించి దాదాపు 450 బిట్లు ఉన్నాయి. ఓకే, మీకు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకైనా ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని మీరు తీసుకొని చదువుకోవచ్చు, జిరాక్స్ తీసుకొని. ఇవి కావాలనుకున్న వాళ్ళు 8186006848, 8186006848 అనే నెంబర్కి 50 రూపీస్ ఫోన్పే చేసి అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను మీకు పీడిఎఫ్ను పంపిస్తా, దాన్ని జిరాక్స్ తీసుకొని మీరు చదువుకోవచ్చు. ఓకేనా? Right. Question number 415, the new icon Savarkar and the facts. The new icon Savarkar and the facts అనేటువంటి పుస్తకం అరుణ్ శౌరి. అరుణ్ శౌరి అనేటువంటి వ్యక్తి గొప్ప ఎకనమిస్ట్ అనమాట, ఆర్థికవేత్త. అంతేకాదు మాజీ కమ్యూనికేషన్ మినిస్టర్ కూడా ఆయన. కాబట్టి అరుణ్ శౌరి రాసిన పుస్తకం అనమాట ఇది, the new icon Savarkar and the facts అనేటువంటి పుస్తకం. అరుణ్ శౌరి రాసిన పుస్తకమే new icon Savarkar and the facts అనేటువంటి పుస్తకం, గుర్తుపెట్టుకోవాలి. మరొక పుస్తకం నోట్ చేసుకోండి, I am. పుస్తకం పేరు ఏంటి? I am అనమాట. ఈ I am పుస్తకాన్ని రాసింది ఎవరంటే కనుక గోపీచంద్ హిందూజా. హిందూజా గ్రూప్ తెలుసు కదా మనందరికి కూడా. కాబట్టి గోపీచంద్ హిందూజా రాసిన పుస్తకమే I am అనమాట. నెక్స్ట్ 416, 416, నేపాల్ నూతన రాజధాని. నేపాల్ దేశ నూతన రాజధాని, నూతన రాజధాని కాదు, పర్యాటక రాజధాని అనమాట. ఇక్కడ నేపాల్ వాళ్ళు ఒక నగరాన్ని పర్యాటక రాజధానిగా ప్రకటించారు, టూరిజం క్యాపిటల్గా ప్రకటించారు. ఏంటి వారి యొక్క టూరిజం క్యాపిటల్? పొకారా. పొకారా అని గుర్తుపెట్టుకోవాలి. నేపాల్ రాజధాని కాఠ్మాండ్. నేపాల్ కరెన్సీ రూపాయి.
నేపాల్ భాష నేపాలీ. నేపాల్ ప్రెసిడెంట్ వచ్చి రామచంద్ర పౌడల్. నేపాల్ ప్రధానమంత్రి ఖడ్గ ప్రసాద్ శర్మ ఒలి.
మళ్ళీ చెప్తున్నా, నేపాల్ రాజధాని కాఠ్మాండ్, నేపాల్ కరెన్సీ రూపాయి, నేపాల్ భాష నేపాలీ, నేపాల్ ప్రెసిడెంట్ రామచంద్ర పౌడల్, నేపాల్ ప్రధానమంత్రి ఖడ్గ ప్రసాద్ శర్మ ఒలి. హిమాలయాల రాజ్యం అంటారు నేపాల్ దేశాన్ని, హిమాలయాల రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో చేర్చబడిన అధికార భాషలు ఎన్ని? 2024లో చేర్చబడిన ప్రాచీన హోదా గల భాషలు, ప్రాచీన హోదా అన్నమాట. ప్రాచీన హోదా గల భాషలు ఎన్ని చేర్చబడ్డాయంటే 5. 5 చెప్తున్నా, నోట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. మరాఠీ, బెంగాలీ, అస్సామీ, పాలీ, ప్రాకృతము. మళ్ళీ చెప్తున్నా, మరాఠీ, బెంగాలీ, అస్సామీ,
పాలీ,
ప్రాకృతము. ఈ 5 కూడా ప్రాచీన హోదా గల భాషలుగా చేర్చబడ్డాయి. ఈ 5 చేరడం చేత భారతదేశంలో ప్రాచీన హోదా గల భాషలు ఎన్ని అయ్యాయంటే 11 అయ్యాయి. అంతకుముందు 6 ఉండేటి, ఇప్పుడు 5 చేర్చబడ్డాయి. 6 5 11. అధికార భాషలు అయితే 22. మన దేశ అధికార భాషలు అయితే 22, ప్రాచీన హోదా గల భాషలు అయితే 11. కొత్తగా చేర్చబడిన భాషలు ప్రాచీన హోదాలు 5, పాతవి 6, మొత్తం 11. 2004లో ఫస్ట్ ఫస్ట్ తమిళం, 2005 సంస్కృతం, 2008 తెలుగు, 2008 కన్నడం, 2013 మలయాళం, 2014 ఒరియా. మళ్ళీ చెప్తున్నా, 2004 తమిళం, 2005 సంస్కృతం, 2008 తెలుగు, 2008 కన్నడం, 2013 మలయాళం, 2014 ఒరియా. సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి. 2024 అత్యధికంగా 5 భాషలు, 5 భాషలు బెంగాలీ,
Marathi, Assamese,
Pali, Prakrit. Question number 418. APEC సదస్సు 2024లో పెరూలోని లిమాలో జరగగా 2025లో ఎక్కడ జరుగుతుంది? దక్షిణ కొరియాలో జరుగుతుందన్నమాట. పెరూలోని లిమాలో 2024లో అపెక్ సదస్సు జరిగింది. 2025లో ఎక్కడ జరుగుతూ ఉంది అంటే దక్షిణ కొరియా. చూడండి, అపెక్ అంటే కనుక Asian Pacific Economic Cooperation, Asian Pacific Economic Cooperation.
ఈ అపెక్లో మన భారతదేశానికి సభ్యత్వం లేదు.
అపెక్ ఏర్పడిన సంవత్సరం 1989. అపెక్ ప్రధాన కార్యాలయం సింగపూరు. అపెక్లో సభ్య దేశాలు 21 అనమాట. మన భారతదేశానికి సభ్యత్వం ఇందులో లేదు. ఇది ఎప్పుడు ఏర్పడిందంటే 1989. దీని ప్రధాన కార్యాలయం సింగపూరు. ఇందులో సభ్య దేశాలు 21. పోయిన ఏడాది ఇది ఒక పెరూలోని లిమాలో జరిగింది. ఈ ఏడాది దక్షిణ కొరియాలో జరుగుతుంది. ఏషియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్ గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ 419.
రాష్ట్ర అవసరాల కోసం
శాటిలైట్ను తయారు చేయనున్న రాష్ట్రం. చూడండి, రాష్ట్ర అవసరాల కోసం సొంతంగా ఉపగ్రహాన్ని తయారు చేసుకోబోతున్న రాష్ట్రం ఏదంటే కనుక అస్సాం. దాని పేరు అస్సాం శాట్, అస్సాం శాటిలైట్.
రాష్ట్ర ప్రయోజనాల కోసం సొంతంగా ఒక ఉపగ్రహాన్ని దేశంలోనే మొదటిసారిగా ఓకేనా ఏర్పాటు చేసుకోబోతున్న రాష్ట్రం అన్నమాట. మన దేశ ఇస్రో సహకారాన్ని కోరుతూ ఉంది అస్సాం రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. కాబట్టి దాని పేరు అస్సాం శాట్ గుర్తుపెట్టుకోవాలి.
Next question 420.
57వ మారిషస్ జాతీయ వేడుకలకు వెళ్ళిన భారతదేశ నౌక. చూడండి, 57వ మారిషస్ జాతీయ వేడుకలకు మన దేశం నుంచి ముఖ్య అతిథిగా ఆహ్వానించారనమాట ప్రధానమంత్రిని. ఆ జాతీయ వేడుకలకు ముఖ్య అతిథిగా వెళ్ళడం జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దానిలో భాగంగా అక్కడికి మన దేశ నౌక కూడా వెళ్ళడం జరిగిందనమాట ఆ వేడుకల్లో పాల్గొనడానికి. దాని పేరే INS Imphal, INS Imphal, Indian navy ship Imphal గుర్తుపెట్టుకోవాలి. మారిషస్ జాతీయ వేడుకలకు వెళ్ళింది ఐఎన్ఎస్ ఇంపాల్. మారిషస్ జాతీయ వేడుకలకు ముఖ్య అతిథి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నెక్స్ట్ 421. భారతదేశంలో తొలి సర్జికల్ రోబోట్ను ప్రవేశపెట్టిన రాష్ట్రం. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సర్జికల్ రోబోట్ను ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏదంటే కనుక answer Maharashtra. Maharashtra artificial intelligence university కూడా మొదటిగా మహారాష్ట్రలోనే, సర్జికల్ రోబోట్ కూడా మహారాష్ట్రలోనే. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. మహారాష్ట్రలో సర్జికల్ రోబోట్ కూడా మొదటిసారిగా మహారాష్ట్రలోనే. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణను. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర గవర్నరు ఓకేనా సి రాధాకృష్ణన్ అనమాట.
Question number 422. కేంద్ర ప్రభుత్వం One Nation One Subscription, ONOS, One Nation One Subscription, ONOS అంటారు సింపుల్గా. వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనమాట. ఈ పథకాన్ని ప్రారంభించిన సంవత్సరం 2025 జనవరి 1. 2025 జనవరి 1న వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ తీసుకొచ్చిందనమాట. కేంద్ర మంత్రివర్గం ఆమోదించడం చేత ఈ పథకం స్టార్ట్ అయింది. దేనికోసం ఇది అంటే కనుక విద్యార్థులు, ఉపాధ్యాయులు, పరిశోధకులకి పరిశోధన జ్ఞానాన్ని చేరవేయడం లక్ష్యంగా. విద్యార్థులు, స్టూడెంట్స్ ఉంటారు కదా, ఉపాధ్యాయులు, టీచర్స్, అదేవిధంగా సైంటిస్టులు, పరిశోధకులు ఉంటారు కదా, వారందరికీ కూడా గొప్ప గొప్ప పరిశోధన జ్ఞానాన్ని అందించడమే లక్ష్యంగా ఈ వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అనేటువంటిది ప్రారంభించబడింది 2025 జనవరి 1. ఇవన్నమాట ఇవాళ కరెంట్ అఫైర్స్. క్లాస్ ఫాలో అయిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు లైక్ చేయాలి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే మేము అన్ని క్లాసులు ముందుకు తీసుకుని వెళ్ళిపోతాం. ఇక్కడ మీ యొక్క కోఆపరేషన్ మాకు చాలా అవసరం కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు 50 రూపీస్ ఫోన్పే చేస్తే కనుక నేను వాటిని మీకు పంపిస్తా. PhonePe number 8186006848. Next క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thanks.